ఇటీవల కురిసిన వర్షాలు, చలిగాలుల ప్రభావం వల్ల ప్రజలు సీజనల్ వ్యాధులను ఎదుర్కొంటున్నారు. దగ్గు, జలుబుతో ఆసుపత్రులు బాట పడుతున్న పరిస్థితి నెలకొంది. వృద్ధులు, చిన్నారులు సీజనల్ వ్యాధులతో ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇది చాలనట్టు ప్రస్తుతం చలి ప్రభావం కూడా అధికంగా ఉంది. దీనిపై ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇతర అంశాలపై ప్రకాశం జిల్లా వ్యాధి నిరోధక టీకాల అధికారి డాక్టర్ కమలశ్రీ పలు సూచనలు చేశారు. సీజనల్ వ్యాధులు ప్రజలు పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలంటున్న జిల్లా వైద్య అధికారులతో మా ప్రకాశం జిల్లా special correspondent Sheikh Salam face to face.
ఎక్కడ చూసినా సరే పొగ మంచు కురుస్తుంది. అంతేకాదు, ఎక్కడ చూసినా సరే చలి వాతావరణం వృద్ధులను, చిన్నారులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో జిల్లా వైద్య యంత్రాంగం మొత్తం ఇప్పటికే అప్రమత్తమై అక్కడ ఎక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ గర్భవతులను, బాలింతలకు, అలాగే అదేవిధంగా వృద్ధులకు, చిన్నారులకు పలు సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం మన వైకే టీవీతో మాట్లాడేందుకు ఇక్కడ జిల్లా అంటే టీకాలకు సంబంధించినటువంటి అధికారి గారు డాక్టర్ కమలశ్రీ ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడి ఈ వృద్ధులు, అంటే చిన్నారులు ఎటువంటి జాగ్రత్త చర్యలు చేపట్టాలి, అసలు ఇందుకోసము వారు చేపడుతున్నటువంటి ప్రత్యేక కార్యక్రమాలు ఏమిటి మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. మేడం గారు నమస్తే అండి. చెప్పండి, అసలు ప్రస్తుతము ఇప్పుడు ఈ చలిగాలులు, ఈ చలికాలం అంటే ప్రధానంగా వృద్ధులు, వీళ్ళు చిన్నారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
తప్పనిసరిగా అండి. ఇప్పుడు 4 నెలల పాటు ఈ చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా మైనస్ డిగ్రీస్ లో కూడా వెళ్ళవచ్చని వాతావరణ శాఖ వాళ్ళు ప్రమాద సంకేతాలను చెప్తున్నారు. ముఖ్యంగా 5 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు కానీ, వృద్ధులు కానీ ఉదయం పూట కానీ, అంటే బాగా కొంచెం సన్ రైజ్ అంటే సన్ బాగా వచ్చే వేడి బాగా వచ్చేంత వరకు, అలాగే సాయంత్రం 6 తర్వాత కూడా బయటికి రాకుండా ఉండడం మంచిదండి. అలాగే ఇంట్లో ఉన్నప్పుడు కానీ బయటికి వచ్చేటప్పుడు కానీ ప్రొటెక్టివ్ క్లోతింగ్స్ అంటే స్వెటర్స్ వేసుకోవడము, చేతికి గ్లౌస్ వేసుకోవడము, కాళ్ళకి తప్పనిసరిగా సాక్స్ వేసుకోవడము, తలకి క్యాప్స్ పెట్టుకోవడము, అలాగే బయటికి వచ్చినప్పుడు పొగ మంచు సోకకుండా ఉండటానికి మాస్కులన్నీ పెట్టుకోవడం చాలా చాలా అవసరం అండి. అలాగే మంచి బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి. దీనికి మంచి ఇమ్యూనిటీ బాగా పెరగాలంటే మంచి స్వచ్ఛమైన నీరు, అలాగే అప్పుడే వేడిగా ప్రిపేర్ చేసిన ఫుడ్ని తీసుకోవాలి. ప్రిజర్వ్డ్ ఫుడ్ కాకుండా దాన్ని అలాగే వాటి మీద ఈగలు అలాంటివి కూడా ఏమీ లేకుండా వాటి మీద లిడ్స్ అవి పెట్టి కూడా ప్రొటెక్టెడ్ మంచిగా అప్పటికప్పుడు వేడిగా వండిన ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే పిల్లలైతే మటుకి తప్పనిసరిగా వీటితో పాటు టీకాలు, ఈ PCV vaccine అనేది మటుకి 6 వారాలకు ఒక డోసు ఇస్తాము, 14 వారాలకు ఒక డోసు ఇస్తాము. అలాగే బూస్టర్ డోసు 9వ నెలలో కూడా ఇస్తాం. కాబట్టి ఈ వ్యాక్సిన్స్ అన్ని కూడా తల్లిదండ్రులు తప్పనిసరిగా బిడ్డలకి షెడ్యూల్ ప్రకారము వేయిస్తే మటుకి ఈ న్యూమోనియా బారిన పడకుండా మటుకి పిల్లలను కాపాడుకోవచ్చు. ప్రతి బుధవారం శనివారం కూడా మనము వ్యాక్సినేషన్ సెషన్స్ చేస్తున్నాము. అక్కడ తల్లులు పిల్లలు వస్తారు. అక్కడ ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ మదర్స్ ని కూర్చోబెట్టి వాళ్ళకు ఒక హెల్త్ ఎడ్యుకేషన్ లాగా ఇవ్వటము. అలాగే గ్రామంలో కొంతమంది పెద్దలు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా చెప్పి, అక్కడ ఏమైనా ఈ కొంతమంది కేబుల్ టీవీ ఆపరేటర్స్ ఉంటారు, వాళ్ళకు కూడా ఏంటంటే చెప్పడం వల్ల ఏంటంటే ఈ రోజు అందరూ టీవీలు చూస్తారు కాబట్టి దాంట్లో కూడా ఈ న్యూమోనియా గురించి కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేస్తే ప్రజలందరిలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటారనమాట. సో ఈ విధంగా మేమైతే కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాము.
ఇది చలికాలం అనగానే గాబరాపడి భయాందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని, అయితే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అదేవిధంగా వృద్ధులు, చిన్నారులు తగిన ఆరోగ్య సూత్రాలను పాటిస్తే ఈ చలికాలాన్ని జయించవచ్చని, అయితే ఏదైనా సరే జ్వర లక్షణాలు ఉంటే దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలను సంప్రదించి చికిత్స పొందాలని చెప్పేసి మన ప్రకాశం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్స్ తెలిపారు.